నమస్కారం. ఈరోజు గౌరవ కౌన్సిలర్లతోటి మన మామిడిపల్లి బ్రిడ్జ్ దగ్గర ఉన్న రోడ్డు కమ్ ఓవర్ బ్రిడ్జిని సందర్శించడం జరిగింది. అక్కడ ప్రతి సంవత్సరం కూడా వాటర్ స్టాగ్నేషన్ అయ్యి ప్రజలు ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితి వచ్చిందని మా దృష్టికి రావడం జరిగింది. వాళ్ళు కంప్లైంట్స్ వచ్చిన పిదప మా శానిటరీ ఇన్స్పెక్టరు, అలాగే ఏఈడిఈ, అక్కడ ఉన్న కౌన్సిలర్లను సంప్రదించి అందరం కూడా వెళ్ళి ఆ సైట్ను విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ ఆర్ఎంబి వాళ్ళు చెప్పాము, అలాగే రైల్వే వాళ్ళకు కూడా మనం చెప్పేసేసి, మీరు ఏది ఉన్నప్పటికీ ఇమీడియట్గా ఒక కచ్చా డ్రైన్ అనేది తీసేసి వర్షాలు రాకముందే తగు జాగ్రత్తలు తీసుకుంటే మనం వచ్చే ఆ ప్రమాదాన్ని నివారించగలుగుతామని చెప్పేసి వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్ళు కూడా మళ్ళీ ఆఫీస్కి వచ్చి మనల్ని కలిసేసి తగు చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. ముందు వర్షాకాలం వచ్చేలోపే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటే మనకు ఏదైనా ప్రాబ్లం రాకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది.